ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన నేడు అనధికార మంత్రివర్గ సమావేశం జరగనుంది. సాయంత్రం నాలుగు గంటలకు జరిగే ఈ సమావేశంలో మున్సిపల్ ఎన్నికల ఫలితాలపై ప్రధానంగా చర్చ జరగనుంది. బడ్జెట్ సమావేశాలు, ఎన్నికల తర్వాత తాజా రాజకీయ పరిణామాలు, ఇతర కీలక అంశాలకు సంబంధించి ప్రధానంగా చర్చించనున్నట్లు సమాచారం. మంత్రివర్గ సమావేశం అనంతరం సీఎం రేవంత్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడే అవకాశముంది. బడ్జెట్ సమావేశాలు, ఎన్నికల తర్వాత తాజా రాజకీయ పరిణామాలు, ఇతర కీలక అంశాలకు సంబంధించి ప్రధానంగా చర్చించనున్నట్లు సమాచారం. మంత్రివర్గ సమావేశం అనంతరం సీఎం రేవంత్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడే అవకాశముంది.